కేటలాగ్లో ఇప్పుడు దసరా స్పెషల్ చాలా వెరైటీ వచ్చింది. ఇది చూడండి, ఇది ఒక ఐటమ్. క్లాత్ మీకు షైనింగ్ స్టిప్ క్లాత్ వస్తుంది, చాలా మంచి డిఫరెంట్. ఇది క్రష్ ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీ క్లాత్ వస్తుంది చూడండి. ఈ టైప్ బోర్డర్ షిబోర్ డిజైన్ వచ్చింది. ఇది viscose cloth, light weight cloth వస్తుంది చూడండి. మళ్ళీ sarees మొత్తం కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. మళ్ళీ మొత్తం sarees all over stone work వస్తుంది చూడండి, చాలా మంచి గ్రాండ్ ఉంది. నమస్కారం అండి, Maya Tex Secunderabad. మన అడ్రస్ వచ్చేసి Mahakali temple, Mahakali temple back side సందిలు ఉన్నాయి. ఆ సందిలో తంబాకు బజార్ మన షాప్ ఉన్నాయి. ఇంకా ఏమో కన్ఫ్యూజ్ ఉంటే దానిపైన స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉన్నాయి, కాల్ చేస్తే మేము లొకేషన్ కూడా పెడతా. ఇక్కడ మా ఇక్కడ ఆడ వచ్చి మీరు కాల్ చేస్తే మన మనిషిని పంపిస్తారు, పికప్ కూడా చేస్తాను. మళ్ళీ స్పెషల్ మన షాప్లో five percent discount, no G S T. ఈరోజు మీకు అన్ని కెట్లో ఐటమ్ చూపిస్తాను చూడండి. కెట్లాగ్లో ఇప్పుడు దసరా స్పెషల్ చాలా వెరైటీ వచ్చింది. ఇది చూడండి, ఇది ఒక ఐటము. ఇది ఫ్యాన్సీ క్లాత్, విస్కోస్ క్లాత్ వస్తుంది. ఇది చూడండి, కలంకారీ పళ్ళు వస్తుంది, పళ్ళు ఈ టైప్ టజిల్స్ కూడా వస్తుంది. మళ్ళీ sarees మొత్తం ఆల్ అవుట్ ఈ టైప్ డిజైన్ వస్తుంది చూడండి. కింద బోర్డర్ గేప్ బోర్డర్ వచ్చింది చూడండి, డబల్ బోర్డర్ వస్తుంది, బ్రోకెట్ అండ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది, కలంకారీ కూడా వచ్చింది. sarees మొత్తం పోచంపల్లి డిజైన్, పైన కూడా బోర్డర్ వచ్చింది. మళ్ళీ దీంట్లో ఎనిమిది కలర్స్ ఉంది. షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, ఒక్కటి రెండు పీస్ ఇయ్యరు. ఇది చూడండి, దసరాకి స్పెషల్ చాలా వెరైటీ వచ్చింది. తొందరగా మీకు షాప్ విజిట్ చేయాలి. ఇది చూడండి, ఈ టైప్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కూడా ఒక్క డిజైన్ ఎనిమిది ఎనిమిది కలర్ వస్తుంది చూడండి. ఇది ఒక్క డిజైన్ ఒక్కొక్క పీస్ వస్తుంది ఈ టైపు. రేట్ కూడా చాలా తక్కువ rate, seven hundred rupees only, ఏడు వందలు. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. మళ్ళీ నో జిఎస్టీ. ఇక్కడ చూడండి, కలర్స్ అన్ని మంచి కలర్ వస్తుంది. ఒక ఫ్లోర్ మొత్తం కేటలాగే, ఒక్క రెండు పీస్ లేదు, వెయ్యి పైన వెరైటీ ఉన్నాయి, థౌజండ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. ఇది చూడండి, ఇవన్నీ కలర్స్. ఇది ఒక ఐటమ్ చూడండి. దీంట్లో ఇప్పుడు season Dasara special daily one hundred గట్టా వస్తుంది. డైలీ కొత్త కొత్త వెరైటీ ఇస్తాం మీకు. ఇది చూడండి, పళ్ళు మల్టీ కలర్ లైన్స్ వస్తుంది, పళ్ళు ఇటు టజిల్స్ వస్తుంది. క్లాత్ మీకు షైనింగ్ స్టిప్ క్లాత్ వస్తుంది, చాలా మంచి డిఫరెంట్ డిజైన్ కూడా సూపర్ ఉంటుంది. ఫ్యాన్సీ డిజైన్స్ ఇవన్నీ ఒక డిజైన్ ఒక్కొక్క పీస్ ఉంటుంది. ఇది చూడండి, ఈ టైపు. ఇది ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ కూడా పెట్టవచ్చు. ఆల్ ఇండియా కొరియర్ పేస్టెడ్ ఉన్నాయి. ఇది చూడండి, ఈ టైప్ డిజైన్ వస్తుంది. దీంట్లో కూడా మీకు కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఈ టైప్ కలర్స్ అన్ని డస్టీ ఇంగ్లీష్ కలర్స్. ఈ రేట్ వచ్చేసి మీకు ఆరు వందల అరవై, సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ, మళ్ళీ five percent discount, no G S T. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది క్రష్ ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీ క్లాత్ వస్తుంది చూడండి. ఈ టైప్ మొత్తం sarees మనకు కలంకారీ డిజైన్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ పైన కల కలంకారీ డిజైన్స్, పళ్ళు గిట్ట టజిల్స్ కూడా వచ్చింది. ఇది sarees కింద మొత్తం సిల్వర్ లైన్స్ బోర్డర్ వస్తుంది చూడండి. బోర్డర్ కూడా చాలా బాగుంది. మొత్తం గేప్ బోర్డర్ టైప్ వస్తుంది, మంచి సిల్వర్ లైన్స్ వస్తుంది, జరి మొత్తం జరి వస్తుంది, ఈ టైప్ వస్తుంది మొత్తం. దీంట్లో ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది. దీని కలర్స్ అన్ని అన్ని మంచి డస్టీ కలర్ వస్తుంది, ఫ్యాన్సీ. ఇది చూడండి, ఈ టైప్ కలర్స్ వస్తుంది మొత్తం. ఈ రేట్ వచ్చేసి ఆరు వందలు, సిక్స్ హండ్రెడ్. దాంట్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, మళ్ళీ నో జిఎస్టీ. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది లినన్ క్లాత్. లినన్ క్లాత్ పైన ఇది చూడండి, బోర్డర్ షిబోర్ డిజైన్ వచ్చింది. పళ్ళు ఈ టైప్ టజిల్స్. మళ్ళీ sarees లోపల మొత్తం ఇది వీవింగ్ వస్తుంది చూడండి. ఫాయిల్ ప్రింట్ టైప్ వస్తుంది, ఆ టైప్ డిజైన్ వస్తుంది. చాలా మంచిగా ఉన్నాయి. క్లాత్ చాలా స్మూత్ క్లాత్. కింద బోర్డు కూడా పెద్ద బోర్డు వస్తుంది చూడండి, షిబోర్డ్ డిజైన్ వస్తుంది. టిష్యూ బోర్డు కూడా వస్తుంది, సిల్వర్ లైన్స్ బోర్డు వస్తుంది. పళ్ళు బోర్డు మొత్తం ఈ టైప్ డిజైన్ sarees. మళ్ళీ దీంట్లో స్పెషల్ ఇది మీకు బ్లౌజ్ కూడా మీకు షిబోర్డ్ డిజైన్ చూడండి. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, బోర్డర్ కలర్ పళ్ళు కలర్ బ్లౌజ్ వచ్చింది ఈ టైప్. ఇవి మొత్తం దీంట్లో కలర్స్ మళ్ళీ కలర్స్ చూపించాను చూడండి. రేట్ వచ్చి ఫైవ్ ఫార్టీ ఫైవ్, ఐదు నలభై ఐదు. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. మళ్ళీ నో జిఎస్టీ, జిఎస్టీ కూడా లేదు, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, దానికోసం మీకు డిస్కౌంట్ కూడా ఉన్నాయి. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది viscose cloth, light weight cloth వస్తుంది చూడండి. చాలా లైట్ వెయిట్ ఫ్యాన్సీ క్లాత్. మొత్తం saree వీవింగ్ వస్తుంది ఈ టైప్ డిజైన్స్. పళ్ళు కూడా డిఫరెంట్ వచ్చింది చూడండి, షార్ట్ పళ్ళు వస్తుంది. పళ్ళు ఇటు టజిల్స్ వచ్చింది. sarees మొత్తం ఈ టైప్ జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. డిజైన్ కూడా సూపర్ క్లాస్ డిజైన్ ఉన్నాయి, ఫ్యాన్సీ డిజైన్స్. ఈ దీంట్లో ఒక్క డిజైన్ లేదు, దాంట్లో ఒక యాభై నలభై డిజైన్ ఉంటుంది. ఒక శాంపుల్ చూపిస్తాను అంతే ఇది. మళ్ళీ దీంట్లో బ్లౌజ్ కూడా మంచిగా వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్. దీంట్లో కూడా మీకు కలర్స్ మల్టీ కలర్ వస్తుంది చూడండి. కలర్స్ చూపిస్తాను. ఇది చూడండి, లైట్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇవన్నీ కలర్స్. ఇది ఏమైనా ఇట్లా ఏదో డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, ఆన్లైన్ కూడా బుక్ చేయొచ్చు మీరు. ఈ టైప్ కలర్స్ మొత్తం. ఈ రేట్ కూడా చాలా తక్కువ, ఫైవ్ థర్టీ రూపీస్ ఓన్లీ, ఐదు వందల ముప్పై. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. ఇది దసరా స్పెషల్ ఐటమ్. ఇది చాలా మంచి డిఫరెంట్ వచ్చింది చూడండి. ఇది పళ్ళు సూపర్ పళ్ళు చూడండి, లీవ్స్ డిజైన్ వస్తుంది. మళ్ళీ కలంకారీ డిజైన్ కూడా వచ్చింది దీంట్లో. sarees మొత్తం లోపల ఈ టైప్ మల్టీ కలర్ వస్తుంది. saree మొత్తం వీవింగ్ వస్తుంది చూడండి, జరీ చెక్స్ వస్తుంది. మళ్ళీ saree మొత్తం షేడెడ్ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ చూడండి. sarees మొత్తం చాలా మంచి డిఫరెంట్ ఉన్నాయి. కింద బోర్డర్ స్మాల్ లైన్స్ వస్తుంది, contrast border, red colour lines వస్తుంది. చాలా మంచి డిఫరెంట్ వచ్చింది. sarees మొత్తం ఇట్లా వస్తుంది. మళ్ళీ దీంట్లో స్పెషల్ అంటే దీని పళ్ళు కలర్ వస్తుంది, అట్లానే బ్లౌజ్ వస్తుంది. కలంకారీ సూపర్ ఉంటుంది, వేసుకుంటూ వేర్ చేసుకుని చాలా మంచి లుక్. మళ్ళీ దీంట్లో కూడా మీకు మార్జిన్ కూడా చాలా మంచి వస్తుంది. ఇప్పుడు మన రేట్ ఇది వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీన్, వెయ్యి రూపాయలు కూడా సేల్ చేయొచ్చు మీరు. చాలా బాగుంది. సిల్క్ ప్రింటెడ్ సిల్క్ లుక్ వస్తుంది, చాలా మంచిగా ఉంది చూడండి. కలర్స్ అన్ని డస్ట్ కలర్, ఫ్యాన్సీ కలర్ వచ్చింది. ఈ టైప్ కలర్ వస్తుంది మొత్తం ఈ టైప్. మళ్ళీ దీంట్లో అన్నీ ఇప్పుడు మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇంకోటి షాప్ విజిట్ చేస్తే ఇంకా మంచిది, ఎందుకంటే అన్ని వెరైటీస్ చాలా వెరైటీ ఉన్నాయి, అన్నీ చూసి తీసుకోవచ్చు మీరు. ఇది చూడండి, దసరాకి స్పెషల్ ఐటమ్ ఇవన్నీ. ఇది చూడండి, ఇవన్నీ designer sarees, చాలా బాగుంది చూడండి. ఇది పళ్ళు పోచంపల్లి టైప్ పళ్ళు వస్తుంది, బ్రిక్ కలర్ పళ్ళు, మల్టీ దాంట్లో green colour and pink colour flower design వచ్చింది, చాలా బాగుంది. ఇది టజిల్స్ వస్తుంది. sarees మొత్తం వీవింగ్ డిజైన్ వస్తుంది. ఈ మొత్తం దారం డిజైన్ వస్తుంది చూడండి. ఇవన్నీ వీవింగ్ చాలా బాగుంది. మళ్ళీ కింద బోర్డర్ కూడా మీకు కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చింది, ఆరెంజ్ కలర్ అండ్ ఇది మళ్ళీ థ్రెడ్ వీవింగ్ కూడా వచ్చింది. మళ్ళీ వీవింగ్ కలంకారీ ఇది మీనాకరీ డిజైన్ వస్తుంది పళ్ళు బోర్డర్లో, చాలా బాగుంది చూడండి. దీంట్లో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. ఒక శాంపల్ ఇది చూడండి. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చింది దీంట్లో, చాలా మంచి ఇది కలర్స్ కలర్స్ కూడా అన్ని మంచి కలర్స్ ఉన్నాయి. ఈ రేట్ వచ్చేసి మీకు ఆరు వందల ఇరవై ఐదు only, six twenty five rupees. దాంట్లో five percent discount, no G S T. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది కట్ వర్క్ మొత్తం సారీ షైనింగ్ క్లాత్ వస్తుంది, ఫ్యాన్సీ క్లాత్ ఈ టైపు. మళ్ళీ sarees మొత్తం కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. మళ్ళీ మొత్తం sarees all over stone work వస్తుంది చూడండి. చాలా మంచి గ్రాండ్ ఉంది. బోర్డర్ కూడా చాలా బాగుంది చూడండి. ఇట్లా బోర్డర్ కట్ వర్క్ వస్తుంది. sarees మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. మళ్ళీ దీంట్లో బ్లౌజ్ కూడా వర్క్ వర్క్ వచ్చింది ఈ టైపు స్లూజ్ వర్క్ వస్తుంది, సెపరేట్ బ్లౌజ్ వస్తుంది. షైనింగ్ క్లాత్ మంచి లుక్ వస్తుంది. ఇది చూడండి దీంట్లో కలర్స్ అన్ని డార్క్ కలర్ వస్తుంది, ఫ్యాన్సీ కలర్స్. ఈ రేట్ కూడా చాలా తక్కువ, సిక్స్ హండ్రెడ్ థర్టీ ఫైవ్. దాంట్లో ఎంత గ్రాండ్ ఉన్నాయి, సిక్స్ థర్టీ ఫైవ్లో మళ్ళీ ఇంకా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, మళ్ళీ జిఎస్టీ కూడా లేదు. ఇవన్నీ కలర్ వస్తుంది చూడండి. ఇది షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, ఒకటి రెండు పీస్ ఇయ్యరు. షర్ట్ ఓన్లీ హోల్సేల్ అమ్మడం వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకే ఇస్తాం మేము, షర్ట్ టు షర్ట్ ఇస్తాం. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది లేజర్ క్లాత్ వస్తుంది. లేజర్ పైన మొత్తం కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. బాగా ట్రెండ్, ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఇది. sarees మొత్తం ఆల్ ఓవర్ sarees మొత్తం ఫ్లవర్ ఫాయిల్ డిజైన్ వస్తుంది ఈ టైపు. కింద బోర్డర్ లేస్ బోర్డర్ వస్తుంది, మొత్తం saree ఆల్ ఓవర్ వస్తుంది లేస్ బోర్డర్. చాలా మంచి గ్రాండ్ ఉన్నాయి. దీంట్లో కూడా కలర్స్, బ్లౌజ్ మీకు ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చూడండి. లేస్ బోర్డర్ కలర్ వస్తుంది బ్లౌజ్. మళ్ళీ కలర్స్ అన్ని ఇంగ్లీష్ కలర్స్ ఈ టైప్. ఇది చూడండి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, అన్ని దాంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్, ఆపోజిట్ బ్లౌజ్. ఈ కలర్ ఈ బోర్డర్ కలర్ ఏది ఉంది సేమ్ అదే వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ rate, six hundred eighty rupees. ఎంత గ్రాండ్ ఉన్నాయి చూడండి. సిక్స్ ఎయిటీలు మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, మళ్ళీ జిఎస్టీ కూడా లేదు. ఇంకా దీంట్లో మీకు షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా మంచి వెరైటీ ఉన్నాయి. ఒక శాంపల్ చూపింది అంతా ఇది.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.